నా పేరు శ్రీనాథ్ శర్మ, ఎదుర గ్రామం, మహబూబ్ నగర్ అర్బన్ మండలం. మేము ఈసారి రైతుమిత్ర సీడ్స్ కల్వకుర్తి వాళ్ళ దగ్గర, బంగారయ్య గారి వాళ్ళ దగ్గర సేఫ్ జీన్ కంపెనీ వాళ్ళ జయం అనే విత్తనం తీసుకొచ్చినాము. ఇది తెల్లపొట్టు గింజ రకం అని చెప్పినారు, సన్న రకము. ఇది నూట ఇరవై ఐదు రోజులలో వస్తుంది అన్నందుకు మేము తక్కువ డ్యూరేషన్లో రావాలని చెప్పి దీన్ని తీసుకొచ్చేయడము. ఇంతవరకు దీనికి ఓన్లీ డిఏపి మాత్రమే వాడినాము. ఇంతవరకు యూరియా స్ప్రే చేయలేదు, ఎలాంటి రోగాలు లేవు, మామూలు పెస్టిసైడ్ కూడా స్ప్రే చేయలేదు. యూరియా చల్లకున్నా కూడా గ్రీనిష్గా వచ్చింది. అది అసలు ఇప్పుడున్న యూరియా స్కేరిటీ స్కార్సిటీలో మాకు ఇట్లా రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి ఈ పిలక శాతం పిలకలు కూడా ఇంచుమించు ఇప్పుడు ఇంతకుముందు లెక్క పెట్టాను, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై పిలకలు, ఒక చోట ముప్పై రెండు పిలకలు కూడా ఉన్నాయి. యావరేజ్లో ఇరవై ఎనిమిది ముప్పై పిలకలు అయితే పక్కా ఉన్నాయి. ఈ లెక్క ప్రకారం మాకు ఇప్పుడు ముప్పై నుంచి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాళ్ళు వస్తుందని మేము ఆశిస్తున్నాము. ఇది చాలా మంచి వెరైటీ కనిపిస్తున్నది. తర్వాత ఎత్తు కూడా మంచిగా పెరిగింది, గడ్డి శాతం కూడా బాగా వచ్చేటట్టుంది, పశువులకు కూడా మంచిగా ఉపయోగపడేటట్టుంది. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఇది రైతులందరూ వాడుకుంటే చాలా మంచిగా అనిపిస్తున్నది. ఇంకోటి, ఇది గొలుసు వేసినాక మాకు కరెక్ట్ దీని ఈల్డ్ అనేది మనకు తెలుస్తుంది. అప్పుడు మనం ఇంకో వీడియో చేసి అప్పుడు కరెక్ట్ దాన్ని అంచనా వేసి చెప్పగలిగే స్థాయి ఉంది. ఇప్పటి పరిస్థితులు అయితే ఇప్పుడున్న పిలక శాతం ప్రకారం మనకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై అనుకుంటున్నాం. అప్పుడు ఇంకొక గొలుసు చేసినాక ఒక రెండు క్వింటాళ్ళు పెరగొచ్చని అనుకో ఆశిస్తున్నాం. మరి ఈ ఇలాంటి సన్న రకాలను ప్రోత్సహించిన రైతుమిత్ర సీడ్స్ వారికి, అలాగే అలాంటి దాన్ని వాడుకున్నందుకు మాకు అందరికీ లాభం అవుతుందని అనుకుంటున్నాం. మరి వారికి ధన్యవాదాలు. అలాగే ఇట్లాంటి ఈ వచ్చే రైతులు కూడా పాత పద ఉన్న వెరైటీలను అన్నింటినీ కొద్దిగా వాడకుండా కొత్త వెరైటీలు వచ్చి ఈల్డ్ పెంచుకొని అభివృద్ధిలోకి పోవాలని ఆశిస్తూ, లాభాలు సంపాదించాలని ఆశిస్తూ కోరుతున్నాం. Thank you.
Thank you అండి. Thank you, thank you so much అండి.
Thank you.